New eighteen ఇవేంటి?
గ్లిజరిన్స్, అయోడిన్స్, ఇది నేమ్స్ బట్టి నా జనరల్ డ్రగ్స్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్. Five food items.
ముందు ఆరు లక్షలు పడే ఒక ట్రాక్టర్లో పైన ఇప్పుడు నలభై రెండు వేల వరకు ఒక రాయితీ పొందుతున్నాం. అదేవిధంగా పార్ట్స్ అన్నిటిపైన కూడా చక్కటి రాయితీ అనేది కలుగుతుంది. ఆ తర్వాత వీక్ మనం ఇంకొక థీమ్ తీసుకున్నాం. నిన్న మొన్న ఎడ్యుకేషన్ సెక్టార్లో పిల్లలందరి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి ఎడ్యుకేషన్ పైన ఎటువంటి
GST two point O సంస్కరణలో భాగంగా మన రాష్ట్రంలో కూడా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ మారిన లేదా సవరించబడ్డ జిఎస్టి పన్నుల సవరణ వల్ల ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రజలకి ప్రయోజనం చేకూరుతుంది. వాస్తవానికి పన్ను తగ్గించినప్పుడు ప్రభుత్వ ఆదాయం తగ్గింది. కానీ ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలోను బయట వేదికల మీద కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందించిన ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ సవరణల్ని స్వాగతిస్తూ, గౌరవ ప్రధానమంత్రి గారిని అభినందిస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన రాష్ట్రంలో కూడా అన్ని వర్గాల ప్రజలకి జిఎస్టి పన్నుల రేట్లలో జరిగిన ఈ మార్పుల్ని, ఈ సవరణల్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఒక నెల రోజుల పాటు దసరా నుంచి దీపావళి వరకు ఈ అవగాహన ప్రచారం కొనసాగించాలని, రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల సమావేశాలు నిర్వహించాలని కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అధికార యంత్రాంగం ప్రతిరోజు ఒక రంగాన్ని థీమ్గా ఒక థీమ్గా తీసుకొని, ఒకరోజు విద్యాశాఖ, విద్యాశాఖలో ఇందాకనే ఆర్డీఓ గారు చెప్పారు, మన పిల్లలు చదువు.